హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో ఉదయపూర్ ఇందనమాత ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ముఖ్యమైన శక్తిపీఠాలు 18 అయినా శక్తిపీఠాలు 51 అని తెలుపబడినవి. శక్తిపీఠములలో స్వయంగా జ్వలించే శక్తిపీఠములు అష్టాదశ శక్తిపీఠములలో తెలుపబడిన హిమాచలప్రదేశ్ రాష్ట్రంలో కాత్రావద్ద కొందలపై నెలకొని ఉన్న వైష్ణవీదేవి, ఖాంగ్రా నందుగల జ్వాలాముఖి వలెనే రాజస్థాన్ రాష్ట్రంలో ఉదయపూర్ వద్దకల ఇందనమాత కూడా స్వయంసిద్ధముగా జ్వలించు శక్తిపీఠం. రాజస్థాన్ రాష్ట్రంలో ఉదయపూర్ జిల్లా కేంద్రస్థానము నుండి 60 కిలోమీటర్ల దూరంలో ఆరావళి కొండల మధ్య బంబోరా గ్రామంలో మతారాణి అనబడు ఇందనమాత ఆలయమైన ప్రసిద్ధ శక్తిపీఠం కలదు. ఇంధన మాతాజీ ధామ్ అని కూడా పిలువబడు దేవి మర్రిచెట్టు కింద కొలువై ఉంటుంది. దేవి సంతోషించినప్పుడు స్వయంగా ఆమె అగ్నిస్నానం చేస్తుందని నమ్ముతారు. మాత అగ్నిస్నానం చేయుదృశ్యం చూసిన ప్రతి ఒక్కరి కోరిక తీరుతుంది అని స్థానిక ప్రజల నమ్మకం. శ్రీ శక్తిపీఠం ఇందనమాత ఆలయంలో వేల సంవత్సరాల నాటి నుండి ఆలయం అగ్నికి ఆహుతి చేసే సంప్రదాయం ఉన్నదని స్థానిక కథనం. ఏ సమయంలోనైనా వాటియంతట అవే మంటలు ఉద్భవించి, వ్యాపించి వాటంతట అవే ఆరిపోతాయని స్థానికులు చెపుతారు. ఆలయంలో కల అఖండజ్యోతి ఎల్లప్పుడూ వెలుగుతూ ఉంటుంది. ఇదనమాతపై భక్తులకు ప్రగాఢ విశ్వాసనుంది. భక్తులు ఉపవాస దీక్ష చేసి దేవిని భక్తితో పూజిస్తారు. దేశవ్యాప్తంగా భక్తులు దూర ప్రాంతాల నుంచి మాతారాణి అని కీర్తిస్తూ వస్తుంటారు. నవరాత్రులలో అనేక రూపాలతో మాతారాణిని పూజిస్తారు. నవరాత్రులలో అమ్మవారి కథలు ఎన్నో వింటారు. ప్రత్యేకత ఏమిటంటే ఆలయంలో మంటలు ఎలా ఉద్భవిస్తాయో, ఎలా ఆరతాయో అనే విషయం ఇప్పటివరకు ఎవరూ తెలుసుకోలేకపోయారు. నెలలో 2 లేక 3 సార్లు తప్పక జరిగే ఈ సన్నివేశంతో భక్తులకు ఆలయంపై కలిగిన విశ్వాసం అచంచలమైనది. ఆలయమునందు అనుకోని విధంగా మంటలు చెలరేగుతాయని స్థానిక కథనం. జ్వాలలయందు అమ్మవారి దుస్తులు, భక్తులు సమర్పించు వస్త్రములు మరియు సమీపంలో ఆహారం కూడా భస్మనవుతాయి. మాతారాణికి జరుగు ఈ అగ్నిస్నానం విశేషమైనది. ఒక్కో పర్యాయం అగ్నిజ్వాలలకు దగ్గరలోని మర్రిచెట్టు కూడా దెబ్బతింటుంది. ఇప్పటివరకు దేవి విగ్రహంపై మంటలు ఎలాంటి ప్రభావం చూపలేదనున్నది ఆశ్చర్యకరం. ఇందనమాత గుడిలో అగ్నిస్నానం జరిగితే ఈ దృశ్యాన్ని చూసేందుకు చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు అధిక సంఖ్యలో వచ్చి తమ కోరికలు తీర్చుకుంటారు. ఇందనమాత భారం ఎక్కువగా ఉన్నప్పుడు స్వయంగా జ్వాలాదేవి రూపాన్ని తీసుకుంటుందని చెబుతారు. అగ్ని క్రమంగా ఒక భారీ రూపాన్ని తీసుకుంటుంది మరియు దాని మంటలు 10 నుండి 20 అడుగులకు చేరుకుంటాయి. భక్తులు దీనిని అమ్మవారి అగ్నిస్నానం అని పిలుస్తారు మరియు అగ్నిస్నానం కారణంగా అమ్మవారి ఆలయం నిర్మించబడదు. ఈ ఆలయంలో పక్షవాతం నుండి కూడా విముక్తి పొందుతారని చెబుతారు. పక్షవాతరోగి ఆలయానికి వచ్చినట్లయిన రోగి ఇక్కటి నుండి ఆరోగ్యవంతుడై తిరిగి వెళ్తాడు అని నానుడి. రోగి రాత్రి అంతా ఆలయ ప్రాంగణంలో విశ్రమించవలసి ఉంటుంది. ఇందనమాతను స్థానికరాజు వారి కులదైవంగా పూజించారు. అమ్మవారికి భక్తులు చూన్ని మరియు త్రిశూలాన్ని సమర్పిస్తారు. ఆలయములో పూజారి ఉండడు. స్థానికులందరూ మాతృదేవత సేవకులే. ఆలయం 24 గంటలు తెరచి ఉంటుంది.
ఉదయం 5:30 మరియు సాయంత్రం 7లకు హారతి ఇచ్చేదరు. ఆలయమునకు ఉదయపూర్ సిటీ రైల్వే స్టేషన్ 60 కిలోమీటర్ల దూరంలోనూ, మహారాణా ప్రతాప్ విమానాశ్రయం 49 కిలోమీటర్ల దూరంలో ఉన్నవి. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.